డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
సో ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటున్నారా? సో ఏం నచ్చింది కళ్యాణ్ గారి పాలనలో? సో అంటే బాగా చెప్తున్నారు. సో అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి?
అందరూ చెప్పి చేయకుండా మాట తప్పేటట్టున్నారు, బట్ సార్ చెప్పకుండా చాలా వరకు మంచిగా చేస్తారు.
ఆయన మాట ఇస్తే వాళ్ళ కన్న కొడుకు బాగాలేకపోయినా ప్రజల కోసం నిలబడుతున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
సో ఇంట్లో వాళ్ళకంటే బయట ప్రజల ప్రజల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారని నాకు.
సో కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి పర్సనల్ గా?
క్వాలిటీ అంటే చాలా ఉంటాయండి. అండ్ దాని గురించి చెప్పడానికి టైం సరిపోతుంది.
కాదు మేడం, కళ్యాణ్ గారు ఎంతో మంచి చేస్తున్నారు, కానీ ఆయన ఎందుకు అందరు చాలా మంది ట్రోల్ నెగిటివ్ చేస్తున్నారు?
సో ఉంటారు మంచి ఎవరికి ఇవ్వరు కదండి, మంచి చేసే వాళ్ళకి.
ఓకే. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడా నెక్స్ట్? సో పవన్ కళ్యాణ్ గారు ఈ వీడియో చూస్తే మీరు ఆయనకి ఏం చెప్తారు?
సార్ ఎప్పటికీ మనకి సీఎం గాని ఆయన ఆయన మాత్రం నడవాలని
మీకు ఓటేసే అవకాశం ఇస్తే కళ్యాణ్ గారికి చేస్తారా ఇన్ ఫ్యూచర్?
నేను ఆల్రెడీ వేస్తాను.
అవునా? సో ఫ్రీడమ్ ఫైటర్స్ చాలా మంది ఉన్నారు. సో ఎవరిని చూస్తే కళ్యాణ్ గారు గుర్తుకొస్తారు మీకు?
నాకు ఫ్రీడమ్ ఫైటర్ పక్కన సార్ ఫోటో పెట్టొచ్చాను, మంచి చెప్పాల్సిన అవసరం సార్ టైం వచ్చినప్పుడు చూసుకుంటాను.
ఓకే, జగన్ పవన్ ఇద్దరిలో బెస్ట్ లీడర్ ఎవరు?
బెస్ట్ లీడర్ అంటే నాకు పవన్ గారు, పవన్ సారే ఆల్మోస్ట్ నాకు.
బాగా చాలా బాగా చెప్పారు.